ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదహారవ తేదీ నుంచి ఇరవై తొమ్మిది వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే పరమశివుడు వచ్చిండండి వారి పేరు మీద, భోళా శంకరుడు వచ్చిండు వృషభ రాశి వారి పేరు మీద, సరస్వతి దేవత వచ్చింది. వృషభ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదన్నట్టు వారి పేరు మీద విశేషమైన యోగం ఉన్నదండి. అలాగే వారికి కొన్ని మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయండి. ఈ పదిహేను రోజుల వారికి మాత్రం పది రోజులు చాలా అనుకూలంగా ఉంటాయి, ఐదు రోజులు చికాకులు ఉంటాయండి. ఇక ధనాదాయ విషయంలో చూడాలంటే వారికి లక్షలు వచ్చినా కోట్లు వచ్చినా వేల వచ్చినా మాత్రం ఇలా వస్తే అలా పోతాయండి. కుడి చేతిలో వస్తాయి, ఎడమ చేతిలో పోతాయి. అందరికీ వచ్చేదే కనిపిస్తుంది కానీ పోయేది కనిపించదు. ఈ వృషభ రాశి వారికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, తింటున్నారు, బాగానే ఉంటున్నారు అనుకుంటారు. కానీ మాత్రం వారి మనోవేదన, మనోబాధ, చిక్కులు చికాకులు అనేది ఎవరికి తెలియదు. వారి ఆనందం తెలుస్తుంది కానీ వారి బాధలు ఎవరికి చెప్పుకోలేరు, అర్థం కాదు కూడా. ముఖ్యంగా వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం విలాసాలకు మాత్రం ధనం ఖర్చు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. శుభకార్య విషయం కావచ్చు, కొన్ని కార్యక్రమాలు కావచ్చు, వారు అనుకున్న దానికంటే రెట్టింపు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ప్రయాణాలు ఉంటాయి వారి జాతకంలో. అలాగే వీరికి శుక్రవారం కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో శనివారం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్ని వారాల్లో మాత్రం శనివారం శుక్రవారం విశేష యోగం ఉంది. వీరి జాతకాన్ని చూడాలంటే మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయాలి. రోహిణి నక్షత్రం వారికి మంచి ఫలయోగం ఉన్నది. శ్రీకృష్ణుడు పుట్టిన నక్షత్రం రోహిణి నక్షత్రం. చెరసాలలో పుట్టిండు ఆ భగవంతుడు శ్రీకృష్ణుడు. అలాగే మాత్రం వారి జాతకాన్ని కర్మానుసారం నడిపించిండు. బట్టి వీరి రాశివారు మాత్రం కర్తవ్య పాలన నడిపించాలండి. వారి జ్యోతిష బలం మీద స్వయం కృషితో రాణించే అవకాశం ఉంది. వీరికి లక్ ఎక్కువ ఉంటుంది కానీ మాత్రం ఈ పదిహేను రోజులు మాత్రం చాలా వరకు ప్రయత్నాలే చేయాలండి. ప్రయత్నం నీ వంతు, కాపాడుతా నా వంతు అన్నాడు శ్రీకృష్ణుడు గీతలో. అలాగే వీరి జాతకంలో కూడా ప్రయత్నం చాలా ఖచ్చితంగా ఉండాలి. భగవంతుడు వారికి కానీ ఎవరికైనా సరే కాపాడే అవకాశం తప్పకుండా ఉంటుంది. గండాలు చిక్కులు అయితే ఏం లేవు కానీ మాత్రం కానీ కొన్ని కార్యక్రమాలు మాత్రం ఒకటి చేయాలనుకుంటే వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. ధనం మాత్రం ఆకస్మికంగా వస్తుంది, ఆకస్మికంగా పోతుంది, మధ్యవర్తి కావద్దు. కుటుంబ విషయంలో చూడాలంటే ఒకరి మనసులో ఒకరు ఉండరు, పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు, ఎవరి ఆలోచనలు వారే ఉంటారు. భర్త మాట భార్యకు నచ్చదు, భార్య మాట భర్తకు నచ్చదు. ఇద్దరి మాట ఒకటే అయినప్పుడు మూడో వ్యక్తి వచ్చి వారి మీద ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులే ఇబ్బందులు పెడతారండి, బయటి వారైతే ఎవరు ఇబ్బందులు పెట్టరు. వారికి వారికి పెట్టాలని ఎవరు ఇబ్బందులు పెట్టరు. కానీ గ్రహాల్లో తొమ్మిది గ్రహాల్లో వారికి ఏడు గ్రహాలు అనుకూలంగా లేవు, రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి.
ముఖ్యంగా చంద్రగ్రహం అనుకూలంగా ఉన్నది వారికి, గురుగ్రహం అనుకూలంగా ఉంది. రెండు గ్రహాలే అనుకూలంగా ఉన్నాయి. చంద్రగ్రహం గురుగ్రహం అంటే వ్యాపార విషయంలో మంచిగా ఉంటుంది, మానసికంగా స్ట్రాంగ్ ఉంటారు, విద్య విషయంలో కలిసి వస్తుంది, వైద్య రంగంలో కలిసి వస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం అన్ని రకాల డిపార్ట్మెంట్ల కంటే మాత్రం రెవెన్యూ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే విద్యారంగం వారికి కలిసి వస్తుంది, వైద్య రంగం వారికి కలిసి వస్తుంది. ఇతర రంగం వారికి ఇబ్బందులు వస్తాయి. వ్యవసాయదారులకు మాత్రం చిక్కులు తప్పవు, చికాకులు ఉంటాయి. అని భూములు అమ్మాలనుకునే వారికి, కొనాలనుకునే వారికి, తీసుకోవాలనుకునే వారికి, లావాదేవీలు నడిపించే వారికి టైం వేస్ట్ అయితే తప్ప మంచి ఫలితం మాత్రం కలిసి రాదు. అలాగే గవర్నమెంట్ లోన్ తీసుకోవాలనుకునే వారికి, రుణం తీసుకోవాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలయోగాలు కలిసి వస్తాయి. పెద్ద పెద్ద ఆఫీసర్లు సాయం చేయలేరు కానీ మామూలు మనుషులే సాయం చేసే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకైతే మిశ్రమ ఫల యోగం ఉంటుంది వారి జాతక బలంలో. ఇంకా ధన విషయంలో చూడాలంటే వారి పేరు మీద మాత్రం ముఖ్యంగా ధనలక్ష్మి కరుణ ఉంటుంది, కానీ మాత్రం సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బంది పెట్టేవారు ఐదుగురు ఉంటారు. ఇంకా మానసికంగా వీరికి స్త్రీలకు అధికమైన ఫలితం ఉంటుందండి. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వారి జాతకంలో చూడాలంటే మాత్రం వైద్య రంగం చదువుతున్న వారు కావచ్చు, అలాగే బోధన రంగం వారు చదువుతున్న వారు కావచ్చు, ఇతర డిగ్రీలు చదువుతున్న వారు కావచ్చు, అతి కష్టం మీద రాణించే అవకాశం ఉంది. ఆ సరస్వతి మాత కటాక్షం తప్పకుండా ఉంటుంది. ఆ శివుడి దయ కూడా చాలా వరకు ఉంటుంది, పరమశివుడి దయ. వీలైతే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా వారు మాస శివరాత్రి మాస శివరాత్రి శివాలయం సందర్శనం చేయటం, పక్షం రోజులకు ఒకసారి లేదా నెల రోజులకు ఒకసారి సందర్శన చేయటం, జాగరణ చేయటం చాలా మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయటం, ఆ గంగామాతలు మాత్రం మునిగి సాక్షి గణపతి పూజ చేసి, అలాగే మల్లికార్జున స్వామి ఖచ్చితంగా పూజ చేయడం చాలా మంచిది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ప్రేమ వివాహ విషయంలో మాత్రం చాలా వరకు ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. వివాహ విషయంలో చూడాలంటే మాత్రం కలిసి వస్తుంది కానీ ఆటంకాలు వస్తాయి, పెద్దలతో వివాదాలు వస్తాయి, లేనిపోని తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి మొండి బకాయిలు ఉన్నా లేదా మొండి చిక్కులున్నా లేదా మాత్రం చాలా కాలం నుంచి వేధిస్తున్నా ఏమన్నా ఆటంకాలున్నా అవి తక్కువ అయ్యే అవకాశం ఉంది వీరి పేరు మీద. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం నవగ్రహాలు ఏడు గ్రహాలు మంచిగా లేవు కాబట్టి వీరి జాతక బలానికి నవగ్రహ ధ్యానం చేయటం, నవగ్రహాలని పూజ చేయటం, చేయించటం చాలా మంచిదండి. ముఖ్యంగా శనగలు బొబ్బర్లు మాత్రం దానం చేయాలి. వస్త్రాలు అన్ని రకాల వస్త్రాలు మంచిదండి వీరి పేరు మీద. ముఖ్యంగా నీలం రంగు వస్త్రం మాత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉండదండి. వారికి నలుపు రంగు కలర్ కూడా అంతగా కలిసి రాదు. ఈ రెండు వస్త్రాలు తప్పి అన్ని వస్త్రాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకైతే మాత్రం వస్త్ర వ్యాపారంలో మాత్రం కలిసి వస్తుంది. జనరల్ స్టోర్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే ఇతర ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే హోటల్ రంగం, రెస్టారెంట్ చేసేవారు కూడా కలిసి వస్తుంది. కళాకారులకు చంద్రబలం ఉంది కాబట్టి మాత్రం కళాకారులకు తిరుగు ఉండదు. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎంత గొప్పవారు ఇబ్బందులు పెట్టినా అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. రాజకీయ నాయకులకైతే గురుబలం ఉంది కాబట్టి వారికి కొన్ని వర్గాల వారు వారికి వ్యతిరేకించినా కొన్ని వర్గాల వారు వారికి సహకారం చేస్తారు కాబట్టి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఆరవ తేదీ, అలాగే పదిహేనవ తేదీ, ఇరవై నాలుగవ తేదీ, ముప్పై ఒకటవ తేదీ పుట్టినవారు మాత్రం వృషభ లగ్నంలో పుట్టినవారు, అలాగే మాత్రం శుక్రమహాదశలో పుట్టినవారు కలిసి వచ్చే అవకాశం ఉంది. శుక్రుడు నీచస్థానంలో ఉంటే స్త్రీల నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి కాబట్టి అలాంటి శుక్రుడు అంటే లేనిపోని చిక్కులు, స్త్రీల నుంచి ఇబ్బందులు పడుతున్నవారు, స్త్రీలకు ఇబ్బంది పెడుతున్నవారు, అలాగే భార్యాభర్తలు తగాదాలు ఉన్నవారు, ప్రేమ విఫలమైన వారు, మానసికంగా చిక్కులు పడ్డవారు, అలాగే వారి నుంచి కుటుంబానికి చిక్కులు వస్తున్నవారు, చెడు అలవాట్లు ఉండి ఇంటిని ఇబ్బంది పెట్టేవారు, ఇలాంటి చిక్కులు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వారి జాతకానికి మాత్రం శుక్రగ్రహాన్ని పూజ చేయాలండి. శుక్రవారం రోజు మాత్రం ఖచ్చితంగా అమ్మవారికి దర్శనం చేయాలి. ఏ ఏదైనా దేవత దర్శనం చేసి పూజ చేస్తే చాలా మంచిది. శని దశ, శుక్ర మహాదశ చెడు అనేది వెళ్ళిపోతుంది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.